9 అడుగులను మించిన విగ్రహం, విశాలమైన నేత్రాలు, పద్మాసన భంగిమలో కూర్చున్న అమ్మవారు. Hello guys, welcome back to my channel. ఈరోజు మనం చూడబోయేది కొల్లేటికోటలో వేంచేసి ఉన్నటువంటి శ్రీ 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 కొల్లేటికోట పెద్దింట్లమ్మ అమ్మవారినండి. ఈ ఊరికి గ్రామదేవత ఆవిడ. ఇప్పుడు ఈ ఊరికి వెళ్ళే మార్గం అయితే చూద్దాం. ఫస్ట్ ఇది మనకి ఏలూరు నుంచి అయితే చాటపర్రు మీద నుంచి మేము వెళ్ళాము. చాటపర్రు మీద నుంచి అయితే వెళ్ళడానికి ఒక రూట్ ఉంది. ఇంకా మనం కైకలూరు నుంచి కూడా వెళ్ళొచ్చు. బట్ మ్యాక్సిమం మీకు ఎంత మాత్రం వెళ్ళినా సరే ఈ చాటపర్రు రోడ్ని అయితే మాత్రం అవాయిడ్ చేయండి. రోడ్ అయితే చాలా దారుణంగా ఉంది, చాలా దారుణంగా ఉంది. ఆల్మోస్ట్ ఒక 1.5 అవర్ పైన పట్టింది. ఎంత దారుణంగా ఉందంటే మన కెమెరా బ్లింక్ అవుతున్న విధానం చూస్తేనే మీకు అర్థమవుతుంది కదా, అసలు కెమెరా ఎంత దారుణంగా బ్లింక్ అవుతుందంటే అంతగా ఉంది. మన కైకలూరు నుంచి అయితే మాత్రం రోడ్స్ అన్నీ సర్వీస్ బాగున్నాయి. అక్కడి నుంచి మనం లోపలికి వెళ్ళడానికి ఆటో సర్వీస్ ఉంటాయి కాబట్టి మీకు ప్రాబ్లం ఉండదు. ఇదివరకు అంత ప్రాబ్లమేటిక్గా లేదు, ఇప్పుడు వెళ్ళడానికి మనకి ఈజీగానే ఉంది. మేమైతే ఇప్పుడు జాతర అయిపోయిందండి. జాతర అవ్వకముందు వెళ్ళలేదు, ఎందుకంటే మేము సంక్రాంతికి మాకు వెళ్ళడం అలవాటు. కానీ ఈ సంవత్సరం కుదరక ఇప్పుడు వెళ్ళాం. జాతరలో అమ్మవారిని దర్శనానికి అయితే చాలా టైం పడుతుంది. ఇప్పుడైతే పెద్దగా టైం పట్టదు, నార్మల్ డేస్లో ఈజీగానే అయిపోతుంది. ఈ దారిలో అయితే ఇలాంటి కలర్ఫుల్ బర్డ్స్ని అయితే మేము చాలా అయితే చూసాము. కాకపోతే రోడ్డు బాగోకపోవడం వల్ల మేము ఎక్కువ బర్డ్స్ని క్యాప్చర్ చేయలేకపోయాము. బట్ లొకేషన్ అయితే బాగుంటుంది. అటు ఇటు మనకి చేపల చెరువులు ఇవి లొకేషన్ అయితే చాలా బాగుంటుంది. కానీ రోడ్డు మాత్రం చాలా అంటే చాలా దారుణంగా ఉంది. సో మీరైతే కైకలూరు నుంచి వెళ్ళడానికి అయితే ప్రయత్నం చేయండి. ఇప్పుడైతే జాతర టైంలో అయితే మనకి ట్రాన్స్పోర్ట్ చాలా ఈజీగా ఉంటుంది. ఎందుకంటే అక్కడ ఉండే జనం వచ్చేటటువంటి భక్తులైతే అసలు ఆ ఊరు నిండిపోతుందంట, అంత ఉంటారు. కాకపోతే మేము ఎప్పుడు వెళ్ళలేదు. ఇప్పుడు మ్యాక్సిమం గుడి ఖాళీగా ఉన్నప్పుడే వెళ్తాం మేము. సో ఇప్పుడు మనం గుడికి ఎంటర్ అవుతాం. ఇది మనం చాటపరువు మీద నుంచి వచ్చినప్పుడైతే ఇది మనకి ఎంట్రన్స్ ఇలా ఉంటుందండి. మనకి జాతర జరిగే టైంలో అయితే అసలు మొత్తం ఇదంతా ఫుల్గా జనం, ఇంకా మనకి షాపింగ్ చేయడానికి అన్ని బళ్ళు కానీ ఇంకా మొత్తం తెలుసుగా మన తీర్థంలో ఎలా ఉంటాయో ఇంకా ఫుల్గా అలా ఉంటుందన్నమాట. ఇక్కడ మనకి ఎంట్రన్స్లో కనిపించేది అయితే ఇప్పుడు మనకు ఒక కనిపిస్తుంది కదా, అక్కడ ప్రభల ఉంటుందండి. మనకి మేము జాతర అయిన మూడో రోజు వెళ్ళాము, అందుకని అరేంజ్మెంట్స్ కొన్ని అలాగే ఉన్నాయి. ఇదే ప్రభల అనమాట. దీన్ని ఊరేగిస్తారు అమ్మవారి తీర్థంలో. ఇది నా చేతులతో నేను గుప్పిన మాల. అమ్మవారికి స్వయంగా మాల గుప్పి తీసుకెళ్ళడం నాకు చాలా సంతోషంగా అనిపించింది. తర్వాత ఇది మన గుడి ఎంట్రన్స్ గోపురము. ఇది మనకి పాతగా ఉన్నప్పుడు గుడి వేరే విధంగా ఉండేది. అంటే అప్పటికి ఇది కట్టలేదు. లాస్ట్ ఇయర్ మేము వెళ్ళేటప్పటికి ఇదంతా ఏమి కట్టలేదు, కొత్త మండపం. ఇప్పుడు కొత్త మండపం కట్టిన తర్వాత మాత్రం గుడి అద్భుతంగా ఉందండి. అద్భుతం అంటే అద్భుతమే అసలు. కట్టడం మాత్రం నిజంగా ఎవరికి వచ్చిందో కానీ ఈ ఆలోచన వచ్చిన వాళ్ళు మాత్రం అసలు వాళ్ళ హ్యాట్సాప్ చెప్పాల్సిందే. ఒక్కొక్క విగ్రహం కూడా ఆ తయారు చేసేటటువంటి విధానం, ఆ పెయింటింగ్స్, ఆ మండపం చాలా అంటే చాలా ఉంది. ఆ మండపం, కొత్త మండపం మేము అనుకున్నాం, కొత్త మండపం తయారవుతున్నప్పుడు ఎలా ఉంటుందో అనుకున్నాం లాస్ట్ వెళ్ళినప్పుడు, కానీ ఎంత అద్భుతంగా ఉంటుందని మాత్రం మేము అనుకోలేదు.
తర్వాత ఇప్పుడు మనం ఈ గుడి యొక్క చరిత్రకు వస్తే గనక ఇది 12th and 13th సెంచరీలో ఈ గుడిని కట్టారండి. చాలా పురాతనమైన గుడిది. ఇది మనకి వేంగిరాజులు, చాళుక్యరాజుల పాలనలో కూడా ఈ గుడి అద్భుతంగా వెలసిల్లిందని చెప్పచ్చు. ఈ మనకి ఈ ఆలయ చరిత్రలో మనకి గురించి ఎన్నో శాసనాల్లో, చాలా శాసనాల్లో ఈ ఆలయం గురించి విశిష్టత అయితే చాలా విపులంగా రాయడం జరిగిందండి. ఈ గుడి విశిష్టత గురించి ఎన్నో పుస్తకాల్లో కూడా రాయడం జరిగిందండి. Suppose rule of the Chalukya, the Madras journal of literature and science, the history of Andhra Pradesh, అటువంటి కాకుండా మన స్వర్గీయ మాజీ మంత్రి శ్రీ చింతలపాటి మూర్తిరాజు గారు కొన్నేళ్ల క్రితం కొల్లేరు అనే పుస్తకాన్ని కూడా రాశారు. ఇంకా ఇక్కడ మనకి ప్రత్యేకత ఏంటంటే మన చరిత్ర, ఈ గుడి చరిత్రలో ఉండే ప్రత్యేకత ఏంటంటే పిఠాపురం శాసనాలను బట్టి అగస్త్యుడు ఈ కొల్లేటి కోట చుట్టూ అభేద్యమైన దుర్గాన్ని కూడా నిర్మించాడంటండి. అంత చారిత్రాత్మకమైన ఆలయం ఇది. ఇక్కడ మనకి ప్రతి సంవత్సరం కూడా పాల్గొన శుద్ధ పాడ్యమి నుండి పౌర్ణమి వరకు కూడా ఇక్కడ జాతర జరుగుతాయి. ఇందులో పాల్గొన శుద్ధ ద్వాదశి నాడు పెద్దింట్లమ్మ సమేత జలదుర్గకు కొల్లేటికోట సమీపాన గల జలదుర్గ గోకర్ణేశ్వర స్వామి కళ్యాణం జరుగుతుందన్నమాట. ఇక్కడ అదే రోజు ప్రభలను ఊరేగించడం, బోనాల సమర్పణ ఇక్కడ ప్రత్యేక ఆకర్షణగా నిలుస్తాయన్నమాట. ఈ ఆలయ చరిత్రలో మరో ప్రత్యేకత ఏంటంటే బౌద్ధ మతానికి చెందిన హుయాన్ సాంగ్ కూడా కొల్లేటి సరస్సు మహత్తర మంచినీటి సరస్సుగా వర్ణించాడంట. ఆయన ప్రపంచాన్ని చూసి వచ్చిన అంత గొప్ప బౌద్ధ గురువు కూడా ఈ కొల్లేటి కోట గురించి ప్రశంసించాడంటే మన కొల్లేటి కోట పెద్దింట్లమ్మ ఈ ప్రాంగణం కానీ ఈ ఊరు కానీ ఎంత గొప్పదో మనకు అర్థమవుతుంది. ఈ టెంపుల్కి ఇప్పుడైతే ఇలా మనకి రోడ్ ట్రాన్స్పోర్ట్ వచ్చింది, కానీ అంతకుముందైతే మనకి ఈ టెంపుల్ రావడానికి ఓన్లీ షిప్స్లోనే ఉంటే వాటిలో వాటర్ ట్రాన్స్పోర్టే ఉండేదండి. అలా వాటర్ ట్రాన్స్పోర్ట్లో ఎవరన్నా వచ్చిన వాళ్ళు ఉంటే కనుక కామెంట్ చేయండి. తర్వాత ఇప్పుడు మనకి ఈ ఊరులో మనకి ఇంకొక విషయం అందరికి ఇప్పుడు జనరేషన్ వాళ్ళకి అందరికీ తెలిసిన నార్మల్ విషయం ఏంటంటే సూపర్ హిట్ మూవీ అయిన రంగస్థలంలో కొన్ని సీన్స్ని ఇక్కడే షూట్ చేశారు. ఆ బ్రిడ్జిని కూడా మీకు నేను లాస్ట్లో చూపిస్తాను ఒకసారి. ఈ కొత్త మండపంలో ఈ విగ్రహం ఆ విగ్రహం కాదండి, ప్రతి విగ్రహం కూడా అమ్మవార్ల విగ్రహాలన్నీ కూడా అద్భుతంగా తీర్చిదిద్దారు. అసలు ఈ ఎంట్రన్స్లో ఉండేటటువంటి అయితే అర్ధనారీశ్వర విగ్రహం అయితే మాత్రం ఇక నాకు చాలా బాగా, అంటే అది ఒక్కటేనే కాదు పర్టికులర్గా, బట్ ఉన్నట్లో బెస్ట్లో the best అనమాట. ఇవన్నీ బెస్ట్ అయితే ఇక the best అని చెప్పాలి. నాకైతే బాగా నచ్చింది. ఈ గోపురం అయితే మనకి అంతకుముందు ఉన్నది, ఓన్లీ ఈ ఎదరున్న మండపం, ఈ మండపం మాత్రమే. చూసారు కదా ఎంత అద్భుతంగా ఉందో. మనం ఇక్కడ నుంచి చూస్తుంటే వ్యూ ఎంత బాగుందో చూసారు కదా. ఎంతమంది వచ్చినా సరే ఇక్కడ చక్కగా సేద తీరే విధంగా భక్తులకి ఏ ఇబ్బంది కలగకుండా ఉండేటటువంటి విధంగా ఈ మండపాన్ని అయితే చాలా బాగా కట్టారు. ఇక్కడ మనకు అమ్మవారికి ఎక్కువగా కూడా కోళ్ళని మనకి సమర్పించుకుంటూ ఉంటారన్నమాట. నైవేద్యం పెట్టుకుంటారు, పొంగల్ వండుతారు. దీనికి సెపరేట్గా షెడ్లు, కాలువ అనేది మనకి గుడికి బ్యాక్ సైడ్ ఉంది. నేను దాన్ని షూట్ చేయలేదు. మ్యాక్సిమం టైం అంతా నేను మన ఈ మండపానికి షూట్ చేశాను మొత్తం. ఇంకెందుకంటే వీడియో లెంత్ ఎక్కువ అవుతుందని చెప్పి ఇంకా నేను అది ఎడిటింగ్ చేయట్లేదు, కుదరట్లేదు. బట్ ఇక్కడ నుంచి చూసారు కదండి, ఈ మండపం కుడివైపు ఎడమవైపు రెండు వైపులా కూడా ఎంతమంది వచ్చినా కూడా చాలా రిలాక్స్డ్గా మన అమ్మవారిని దర్శనం చేసుకోవచ్చు. దర్శనం చేసుకున్న వచ్చిన తర్వాత మనం రిలాక్స్ అయిన తర్వాత ప్రశాంతంగా ఇంటికి వెళ్ళొచ్చు అనమాట. అంత బాగుంది. బయట పార్కింగ్ కూడా అంతే, పార్కింగ్ కూడా మనం ఎంట్రన్స్లో వీడియో స్టార్టింగ్లో మీకు చూపించాను కదా, పార్కింగ్ కూడా చాలా బాగుంటుంది అక్కడ. సో ఈ ఫెసిలిటీస్కి అయితే ఏమీ లోటు లేదు. టెంపుల్ మెయింటెనెన్స్ ఆర్గనైజేషన్ అయితే కూడా పర్వాలేదు, బాగానే ఉంది. ఇక్కడ మనకి లడ్డూ ప్రసాదం కూడా ఫేమస్, అది కూడా లోపలే అరేంజ్ చేస్తారు. సో ఇది ఉంటుందన్నమాట. అమ్మవారికి గుడి లోపల కూడా ఒక మండపం ఉంది, అది పాత మండపం అనమాట. అది మీకు నేను నెక్స్ట్ ఇప్పుడు అది కూడా చూపిస్తాను. ఇదైతే కొత్త మండపం. ఈ మండపాన్ని అయితే చూశారు కదా. ఈ మండపాన్ని చూసిన తర్వాత మేము ఇక్కడ నుంచి లోపలికి దర్శనానికి వెళ్ళి అమ్మవారి దర్శనం చేసుకున్నాం. దర్శనం కూడా చాలా ప్రశాంతంగా జరిగింది. ఇది ఇక్కడ మనకి లోపల నుంచి అనమాట. లోపల నుంచి అమ్మవారి శిఖరం, ఆలయ శిఖరం అనమాట అండి. ఇది ఆలయ శిఖరాన్ని దర్శించుకోండి. తర్వాత ఇది అమ్మవారి గుడి. ఈ గుడి ఇదంతా కూడా మేము ఇది మా చిన్నతనం నుంచి ఇది ఇలాగే ఉంది. ఇది అమ్మవారి లోపల ఉండే లోపల మండపం. అంతకుముందు అయితే ఇదే మండపం. లోపల మనం దర్శనానికి వెళ్ళేటప్పుడు ఇదే దారి. తర్వాత ఇప్పుడు కొత్త మండపం కట్టారు, కానీ పాత మండపం అయితే ఇదే. కానీ ఈ మండపం కూడా చాలా అత్యద్భుతంగా కట్టారు. ఆ రోజుల్లో మనుషులు రావడానికి వాటర్ ట్రాన్స్పోర్ట్ అంటే మరి వీటన్నిటిని ఎలా తీసుకొచ్చారో, ఎలా కట్టారనేది చాలా చాలా ఆశ్చర్యకరమైన విషయం అండి ఇది. అమ్మవారి ఆలయం మాత్రం చాలా విశిష్టమైనది. ఇక్కడ దర్శనం చేసుకున్న వాళ్ళకి మాత్రం వాళ్ళ యొక్క నిజాయితీ గల కోరికలు తప్పకుండా నెరవేరుతాయి. ఇందులో మాకు కూడా అటువంటి అనుభవం కలిగింది కాబట్టి మేము కూడా ప్రతి సంవత్సరం కూడా మిస్ అవ్వకుండా అమ్మవారిని దర్శించుకుంటున్నాం. ఈ ఆలయంకి రావడం ఆలస్యం అయితే ఈవిడ మా కల్లో కూడా వచ్చేంత నమ్మకం. ఇది అమ్మవారి నిజరూపం అండి. ఒకసారి దర్శనం చేసుకోండి. అమ్మవారి దర్శనం పూర్తి చేసుకున్న తర్వాత ఇప్పుడు మీకు నేను చూపిస్తానన్న బ్రిడ్జ్ ఇదేనండి. ఇది మనకు మూవీలో అయితే అది ఒక ఐరన్ బ్రిడ్జ్ అనమాట.
తర్వాత వర్షాలకు అది బాగా పాడవడం వల్ల దీన్ని కొత్తది బ్రిడ్జ్ ఇలాగా బిల్డ్ చేశారు. మళ్ళీ ఇక్కడ నుంచి కూడా లొకేషన్ చాలా బాగుంటుంది, బ్రిడ్జ్ నుంచి కూడా.
మా వీడియోస్ కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching. Bye bye.